రాజా, వెంటనే సిద్ధించు. మోహన ప్రయోగములను విను. ఈరోజు మనం తెలుసుకోబోయేది పురాతన కాలంలో రాజులు, మునులు, తాంత్రికులు ఉపయోగించిన మోహన తిలక రహస్యములు. ఈ ప్రయోగములు ప్రాచీన గ్రంథములలో వ్రాయబడ్డాయి. కేవలం సమాచారార్థం కోసమే ఈ వీడియో. సింధూరం ప్రయోగం. మొదటి ప్రయోగం సింధూరం, కుంకుమ, గోరోచనంతో చేయబడుతుంది. ముందుగా ఈ మూడు పదార్థాలను తీసుకోండి. ఉసిరాకు, అమలకి రసం తీసి ఆ మిశ్రమంలో బాగా మర్దించండి. ఈ మిశ్రమాన్ని తిలకంగా ధరించడం ద్వారా శరీరానికి ప్రకాశం, ధైర్యం కలుగుతుందని గ్రంథములు చెబుతున్నాయి. ఈ విధానం శాంతిగా, పూజా వాతావరణంలో చేయాలి. తులసిబీజ ప్రయోగం. రెండవ ప్రయోగం తులసి బీజాలతో జరుగుతుంది. తులసి బీజములను తీసి సహదేవి ఆకుల రసం తీసుకోవాలి. ఈ రసంలో తులసి బీజములను మర్దించి ఆదివారం రోజున తిలకం ధరించాలి. ఈ తిలకం ధరిస్తే లోకమంతా ఆకర్షితమవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మనస్సిలచ్ కర్పూరం. మూడవ mohana tilakam మనస్సిల మరియు కర్పూరంతో చేయబడుతుంది. వీటిని అరటిపండు రసంతో బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని శుభ్రమైన వేళలో తిలకంగా ధరించాలి. ఇది ఆకర్షణ శక్తిని పెంచుతుందని పూర్వీకులు నమ్మేవారు. హరితాళం అశ్వగంధ. నాలుగవ ప్రయోగం హరితాళం, అశ్వగంధ మరియు గోరోచనంతో ఉంటుంది. ఈ మూడు పదార్థాలను సమపాళ్లలో తీసుకోవాలి. వాటిని నెమ్మదిగా కలిపి శుభముహూర్తంలో తిలకం ధరిస్తే లోకమోహనం కలుగుతుంది. ఈ ప్రయోగాన్ని ధ్యానముతో, శాంతితో చేయాలి. మోహన మంత్రశక్తి ముఖ్యమైన మంత్రం. ఓం ఉడ్డామరేశ్వరాయ సర్వజగన్మోహనాయ అం ఆమి మీ ముమూం రుం రుం ఫట్ స్వాహ. ఈ మంత్రం ప్రాచీన కాలంలో లోకమోహన శక్తి కోసం జపించేవారు. మంత్రాన్ని 1,00,000 సార్లు జపిస్తే సిద్ధమవుతుందని చెప్పబడింది. జపం సమయంలో ప్రశాంతమైన ప్రదేశం, పంచపాత్ర, దీపం మరియు తులసి పత్రాలు ఉంచడం శ్రేయస్కరం. ఉచ్చారణ స్పష్టంగా ఉండాలి. ప్రతి అక్షరం శక్తిని కలిగి ఉందని శాస్త్రాలు చెబుతున్నాయి. జపం అనంతరం తాంబూల తీగవేరు మంత్రించి గంధం తయారు చేయాలి. తాంబూల తీగవేరు గంధం 1. జపం తరువాత తాంబూల తీగవేరు తీసుకుని మంత్రించాలి. 2. గంధం తయారు చేయడం. మృదువుగా రుబ్బి కొద్దిగా నీరు కలిపి పేస్ట్ చేయాలి. 3. ఈ గంధాన్ని నుదుటిపై తిలకంగా ధరించడం వల్ల ఆకర్షణ శక్తి పెరుగుతుందని గ్రంథాలు చెబుతున్నాయి. 4. ఇది సాధనలో తొలి దశగా పరిగణించబడుతుంది. సింధూరం, వచ, తమలపాకు రసం తిలకం. 1. సింధూరం, వచ్చపొడి, తమలపాకు రసం తీసుకోవాలి. 2. ఈ మూడింటిని శుభ్రమైన రాతిపై మర్దించి తిలకం తయారు చేయాలి. 3. ప్రత్యేక ముహూర్తంలో ఈ తిలకాన్ని ధరించడం మోహన ప్రభావాన్ని పెంచుతుందని చెప్పబడింది.
4. ఇది రాజసమయ తిలకం అని పిలుస్తారు. తెల్లగరిక హరితాళం తిలకం. 1. తెల్లగరిక మరియు హరితాళాన్ని సమపాళ్లలో తీసుకోవాలి. 2. వాటిని నెమ్మదిగా కలిపి మర్దించాలి. 3. ఈ తిలకాన్ని ముఖ్యంగా రాత్రి వేళల్లో ధరించేవారు. 4. పాత శాస్త్రాలు దీన్ని చంద్రతిలకం అని పిలుస్తాయి. 5. ఇది మనసును ప్రశాంతం చేస్తూ మోహన చైతన్యాన్ని పెంచుతుందని విశ్వాసముంది. మారేడు దళములు, కపిల గోవు పాల తిలకం. 1. మారేడు దళములను నీడలో ఎండించి పౌడర్ చేయాలి. 2. ఈ పౌడర్ను కపిల గోవు పాలతో కలపాలి. 3. ఉండచేసి ఆ గంధాన్ని నుదుటిపై తిలకంగా ధరించాలి. 4. పాత మునులు దీన్ని లోకమోహనంలో శ్రేష్టంగా పేర్కొన్నారు. మోహన మంత్రం సాధన విధానం. 1. మొదట శరీరాన్ని పవిత్రంగా ఉంచి స్నానం చేయాలి. 2. దీపం వెలిగించి దక్షిణాభిముఖంగా కూర్చోవాలి. 3. మంత్రాన్ని శ్రద్ధగా ఉచ్చరించాలి. 4. జప సమయంలో మనసు ఏకాగ్రంగా ఉండాలి. 5. ప్రతిరోజూ నిర్దిష్ట సమయాన్నే ఎంచుకోవాలి. జాగ్రత్తలు, సూచనలు. ఇది ఆధ్యాత్మిక గుప్త సాధన, దుర్వినియోగం చేయరాదు. శక్తులు భక్తితో మాత్రమే పొందవచ్చు. ఏదైనా సాధన మొదలుపెట్టే ముందు గురువు అనుమతి అవసరం. ఇది కేవలం సమాచారం కోసం మాత్రమే. రాజా, ఇవి మోహన తిలకాలు, మోహన మంత్రాలు, పూర్వీకులు నమ్మిన శక్తులు. ఇవి మాయలు కాదు, భక్తి, ధ్యానం, నియమంతో చేసినప్పుడు ఫలితాలు ఉంటాయని వారు నమ్మారు. ఈ వీడియో జ్ఞానార్థకంగా రూపొందించబడింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.